పదిహేను నెలల్లో పదిహేను నెలల్లో నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల మందికి ఉద్యోగాలు అనమాట. ప్రతి నియోజకవర్గంలో ముప్పై మనం చూసుకున్నట్లయితే ముప్పై ఏళ్ళకు ఒకసారి జాబ్, అంటే మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళ అయితే పెడుతూ ఉన్నారన్నమాట. ప్రాజెక్టులకు ఇబ్బందులు కలిగిస్తే ఏ ఎమ్మెల్యేను కూడా ఉపేక్షించనని చెప్పేసి చెప్పారు. కూటమి ప్రభుత్వం వచ్చాక అంతా కూడా పండుగ వాతావరణమే. త్వరలో శ్రీశైలం క్షేత్రానికి ప్రధాని మోడీ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి తెలియజేశారు. మొత్తంగా చూసుకుంటే రెండు పాయింట్ యాభై లక్షల కోట్ల ఎన్హెచ్ రైల్వే ప్రాజెక్టులు ఇక్కడ అని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఒకటి పాయింట్ యాభై లక్షల కోట్లతో దాదాపు ఐదు వేల కిలోమీటర్ల జాతీయ రహదారుల అభివృద్ధి అయితే చేస్తున్నారు. అందులో అరవై నాలుగు వేల కోట్ల పనుల నిర్మాణం, అదేవిధంగా అవార్డు బిడ్డింగ్ దశలో కూడా ఉన్నాయి. ఎనభై ఆరు వేల చిల్లర కోట్ల విలువైన జాతీయ రహదారుల్ని ప్రాధా ప్రాధాన్య క్రమంలోని ప్రతిపాదనకు అయితే సిద్ధం చేశారన్నమాట. మొత్తం రెండు పాయింట్ యాభై లక్షల కోట్లతో ఎన్హెచ్ రైల్వే ప్రాజెక్టులు వివిధ దశల్లో ఉన్నాయి. జాతీయ రహదారి రైల్వే ప్రాజెక్టుల కంటే వాటి కంటే కాదనని అంటే ప్రాజెక్టులు మావి కాదనే ఆలోచన అయితే వద్దని చెప్పేసి అన్నారు. ఏ నియోజకవర్గంలో ఎక్కడా కూడా ప్రాజెక్టులకు ఇబ్బంది అయితే ఉండకూడదు, అన్నింటినీ సజావుగా నడిపించాలని చెప్పేసి చెప్పారనమాట. సో మొత్తంగా రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో నేషనల్ జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులు అన్నీ కూడా వస్తూ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే ప్రజెంట్ వర్క్లు అయితే జరుగుతున్నాయి, కంప్లీట్ అవ్వడానికి టైం అయితే పడుతుంది. సో విశాఖలో జిఎంఆర్ ఆధ్వర్యంలో ఎలివేషన్ ఏవియేషన్ విశ్వవిద్యాలయం, హైదరాబాద్, అమరావతి, చెన్నై, బెంగళూరు మధ్య బుల్లెట్ ట్రైన్లు అయితే రాబోతున్నాయి. ఇలా ఒకటి కాదు రెండు కాదు, మొత్తంగా రాష్ట్రంలో ఈయన ప్రజెంట్ ఈ టర్మ్ అయ్యేటప్పటికి రెండు వేల ఇరవై తొమ్మిది టర్మ్ పూర్తి అయ్యేటప్పటికి ఇవన్నీ కూడా అందుబాటులోకి అయితే వస్తాయని చెప్పి తెలియజేశారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి నియోజకవర్గంలో జాబ్ మేళాలు అయితే పెడుతున్నాం అని చెప్పేసి తెలియజేశారు అన్నమాట. ఇప్పటి వరకు నాలుగు లక్షల డెబ్బై ఒక వేలకైతే మందికి అయితే ఉద్యోగాలు అయితే ఇప్పించడం అయితే జరిగింది. సో వివిధ కంపెనీల్లోని. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్.